సో మీరు మూవీస్ చేస్తున్నారు, సీరియల్స్ ఇప్పుడు రైట్ now ఏంటంటే మీరు మూవీస్లో కనబడుతున్నారు అండ్ సీరియల్లో కూడా బిజీగా ఉన్నారు. సో మనకేంటంటే చిన్న ఇది ఒకటి ఉంది కదా మనకి ఇండస్ట్రీలో, అంటే సీరియల్స్ చేసే వాళ్ళని మూవీస్లో తీసుకోం, రావు ఛాన్స్లు అంటారు. సో మూవీస్ చేస్తూ సీరియల్ చేయడం చిన్న చూపులా కొంతమంది ఫీల్ అవుతారు. అంటే మూవీ చేస్తే సీరియల్కి వచ్చాము, సీరియల్ అవకాశం వచ్చి కొంతమంది చేయరు, అంటే ఇతనికి అక్కడ అయిపోయి అంటే ఏం క్యారెక్టర్స్ లేక సీరియల్కి వచ్చారా అని అంటారని కొంతమంది అసలు ఉంటారు కొంతమంది ఏమో సీరియల్ చేస్తుంటే నువ్వు సీరియల్ కానీ కంటిన్యూ చేస్తే నీకు మూవీస్లో ఛాన్స్ ఇవ్వరు, సీరియల్ ఆర్టిస్ట్ని ఎంకరేజ్ చేయరు మూవీ వాళ్ళు అని అంటారు.
అనుకుంటారు.
కానీ మీరు రెండు రెండు చేసుకుంటూ వెళ్తున్నారు. మీకు ఎప్పుడు ఇది ఎక్కడ ఇబ్బంది అనిపించలేదా? ఎక్కడ ఫేస్ చేయలేదు ఈ ప్రాబ్లం మీరు?
ఎక్కడా ఫేస్ చేయలేదని. ఎందుకు చేయలేదు అంటే ఇప్పుడు నేను కలిసే ఎవరితోనైతే కలుస్తానో ఇప్పటివరకు నా బై గాడ్స్ గ్రేస్ నాకు అలాంటి ప్రాబ్లమ్స్ ఎప్పుడూ రాలేదు. ఎందుకంటే ఆర్టిస్ట్ అనేవాడు ఆర్టిస్ట్ అండి. అక్కడ ఇప్పుడు చాలామంది అనుకుంటారు అంటే వాళ్ళ పర్స్పెక్టివ్ అది. అంటే ఆర్టిస్ట్ అనేవాడు ఎప్పుడూ ఆర్టిస్టే. నేను అందుకే స్టార్టింగ్లోనే అన్నాను, నేను హీరోని కాదు, విలన్ కాదు, ఏమీ కాదు, నేను ఆర్టిస్ట్గా అవ్వడానికి వచ్చాను. సో ఆర్టిస్ట్ అనేవాడు ఎప్పుడైనా ఆర్టిస్టే. అది సినిమా అవనివ్వండి, ఇప్పుడు నార్త్లో తీసుకుంటే సీరియల్స్ నుంచి చాలా షారుఖ్ ఖాన్ లాంటి వాళ్ళు పెద్ద స్టార్లే సీరియల్స్ నుంచి వచ్చిన వాళ్ళు. ఇర్ఫాన్ ఖాన్ సీరియల్స్ నుంచి వచ్చాడు, మనోజ్ వాజ్పేయి సీరియల్స్ నుంచి వచ్చాడు. సో మంచి ఆర్టిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎప్పటికైనా సక్సెస్ అవుతారు. అది సీరియల్లా సినిమానా అనేది ఒక బౌండరీ అనేది ఉండదు. సో నాకు పర్సనల్గా అయితే నేను ఎప్పుడూ అది ఫీల్ చేయలేదు, అంటే అది ఎక్కడ నేను ఫేస్ చేయలేదు. సో అది అంతా బాగానే ఉంది.
అంత బాగానే ఉంది, పాజిటివ్గా. అంటే మీ సర్కిల్ అలాంటిది, మీరు ఫామ్ చేసుకున్న సర్కిల్ అలాంటిది.
Again it depends on mentalities. అంటే ఎవరితో అయితే మీరు కలుస్తున్నారు రెగ్యులర్ బేసిస్లో వాళ్ళ మెంటాలిటీ పైన డిపెండ్ అయి ఉంటుంది. ప్రతి ఫీల్డ్లో ఉంటారు. ఇప్పుడు సీరియల్ని చిన్న చూపు చూసే వాళ్ళు ఉన్నారంటే ఉన్నారు, అది వాళ్ళ పర్స్పెక్టివ్. దాన్ని మనం సరిదిద్దలేము, ఏం చేయలేము, అది వాళ్ళ ఫీలింగ్ కాబట్టి అది వాళ్ళ ఇష్టం.
ఓకే, సో సీరియల్స్ అంటే తెలుగుకి మీరు తెలుగులో బిజీ అయిపోయారు, బాలీవుడ్ని వదిలేసారు, మీరు హిందీ వద్దనుకున్నారు. కానీ ఏంటంటే మీకు తెలుగు కష్టం హిందీతో పోల్చుకుంటే. మీరు మనకి ఈ సీరియల్స్ ఏంద్రా అంటే మనకు ప్రాంప్టింగ్ ఉంటుంది, మూవీస్ అయితే ప్రాంప్టింగ్ కూడా ఉండదు.
అవును, ప్రాంప్టింగ్ ఉండదు.
ప్రాంప్టింగ్ లేకుండా
ఇది మీరు రాంగ్ అంటున్నారు. సీరియల్స్ అనే దాంట్లో ప్రాంప్టింగ్ ఉంటుంది, ఇప్పుడు ఉంటుంది.
ఇప్పుడు మీరు చేసే టైం
నేను లవ్ సీరియల్ చేశాను కదా, లవ్ సీరియల్ ప్రాసెస్ అంతా మూవీ ప్రాసెస్ అది. అంటే మనకి 1 వీక్ ముందే మొత్తం స్క్రిప్ట్ అనేది వచ్చేసేది, దానికి డబ్బింగ్ కూడా నేనే చెప్పుకున్నాను. మేము ముందు నుంచే ప్రిపేర్ అయ్యే వాళ్ళమే. సో సీన్ అయినప్పుడు ఎవరికి ప్రాంప్టింగ్ ఉండేది కాదు, పక్కగా ఏదైతే మనం చెప్తున్నామో ఏదైతే సినిమా ప్రాసెస్ జరుగుతుందో అదే ప్రాసెస్లో జరిగింది. సో అక్కడి నుంచి ఆ స్కూల్ నుంచి అలవాటు అయింది నాకు.
ఓకే,
అది కాకుండా ప్రాంప్టింగ్ అనేది ఏంటంటే ఇప్పుడు అది కూడా ఒక కలే మీకు.
అవును, అదే నేను అదే అంటున్నా.
తెలుసు. సో
ఇప్పుడు ప్రాంప్టింగ్ లేకుండా డైలాగ్ చెప్పడం అది కొద్దిగా ఓకే చెప్పొచ్చు, కానీ ప్రాంప్టింగ్ అనేది తీసుకుని చెప్పడం అనేది చాలా కష్టం, ఎమోషన్.
తీసుకొని ఎమోషన్ మిక్స్ చేసి మీరు ప్రాపర్గా పాజెస్ తీసుకొని చెప్పడం, డైలాగ్ డెలివర్ చేయడం అనేది కూడా కష్టమే.
ఎందుకంటే కష్టమైంది.
అది చాలామంది బయట వాళ్ళు అనుకుంటారు చాలా ఈజీ అని, బట్ అది కూడా చాలా కష్టమే.
ఈజీ వాళ్ళు ఎవరో చేస్తే మనం చెప్పాడు అంటారు. దానికన్నా ఇదే కష్టం, ఎందుకంటే ఓన్గా చెప్పడం కన్నా ఇది కష్టం.
ఇంకా ఇంకా చెప్పాలంటే సినిమాల్లో కూడా మీరు వేరే ఇప్పుడు మొత్తం అంతా మిక్స్ అయిపోయింది ఆల్ ఓవర్ ఇండియాలో.
అవును,
ఇక్కడ సౌత్ ఆర్టిస్టులు వెళ్ళి నార్త్లో చేస్తున్నారు, నార్త్ ఆర్టిస్ట్ వచ్చి సౌత్లో చేస్తున్నారు, కన్నడ నుంచి ఇక్కడికి వస్తున్నారు, ఇక్కడ నుంచి కన్నడకి వెళ్తున్నారు.
చేస్తున్నారు. అంటే ఇది ఆఫ్టర్ కరోనా ఇది పెరిగింది, ఓటీటీ బాహుబలి తర్వాత pan India market అనేది.
ఆఫ్టర్ బాహుబలి అంటే ఎప్పుడైతే cinema market పెరిగిందో, pan India market ఎప్పుడైతే పెరిగిందో ఆ తర్వాత ఇలాంటి బౌండరీస్ ఏం లేవు ఆర్టిస్ట్కి. సో ప్రాంప్టింగ్ అనేది అక్కడ కూడా అందరికీ చెప్తారు. సినిమాల్లో కూడా ఇప్పుడు ప్రాంప్టింగ్ చెప్తారు ఎవరు వేరే ఆర్టిస్ట్, ఎందుకంటే వాళ్ళకి లాంగ్వేజ్ తెలియదు. సో ప్రాంప్టింగ్ చెప్తే వాళ్ళు చెప్పుకుంటారు. సో అది సినిమా సీరియల్ అని ఏం లేదు, ఇప్పుడు ప్రాంప్టింగ్ మొత్తం అంతా చెప్తున్నారు, లేకుండా కూడా అవుతుంది.